నేను పెళ్లి చేసుకొని పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పెళ్లి చేసుకోకముందు కూడా నేను తాగుతూనే ఉన్నాను, పెళ్లి చేసుకున్నాక కూడా తాగుతూనే ఉన్నాను. అయినా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు నా కుటుంబాన్ని నేను జాగ్రత్తగానే పోషిస్తూ ఉన్నాను. నేను పన్నెండు సంవత్సరాల నుంచి నా కుటుంబాన్ని నడిపించుకుంటున్న నాకు రెండు కిలోమీటర్లు తాగి నేను బండి నడిపించలేనా, నన్ను ఎందుకు పట్టుకున్నాడు అని నన్ను ప్రశ్నిస్తా ఉన్నాడు. సో వాళ్ళని ఎట్లా కౌన్సిలింగ్ చేస్తారు?
మనం నా దగ్గరికి నేను మాట్లాడేటప్పుడు యవనులతో నేను ఇదే చెప్తాను. బండి ఒకవేళ పోలీస్ పట్టుకోలేదని అనుకోండి, ఒకవేళ పోలీస్ మిమ్మల్ని ఆపలేదు, కానీ మీరు మిమ్మల్ని మీరు నియంత్రణలో లేనంతగా తాగి మీరు సోయ కోల్పోయినప్పుడు మీ కుటుంబానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఓకే.
ఆ రెండు కిలోమీటర్ల దూరంలో ఏమైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు. మీరు మా మీరు బాగానే నడుపుతున్నానని అనుకుంటూనే ఎన్నో తప్పులు చేసే అవకాశం ఉంటుంది. సో DRINK&DRIVE అనేది అంత భయంకరమైనటువంటి సమస్య. అన్నిటినీ మించి దీనివల్ల ఆత్మీయంగా నువ్వు సమాజంలోనూ అలాగే దేవుని ఎదుట ఆ ఒక గౌరవించదగిన వ్యక్తిగా కనిపించవు.
ఓకే.
సో ఆ దానివల్ల నీ రెప్యుటేషన్, దానివల్ల నీ పరిచర్య, నీ సాక్షి జీవితం మొత్తం పోతుంది.
Okay.
So is it worth it? అంత దీనికి అంత సీన్ ఇస్తావా అన్నటువంటి ప్రశ్న మేము వేస్తూ ఉంటాం, ఆ మాట అడుగుతూ ఉంటాం. అలా.